శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి జూలై నెలలో చాలా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశిలోనే బుధగ్రహం యొక్క సంచారం కానివ్వండి, అలాగే పన్నెండవ స్థానంలో చూసుకున్నట్టయితే గురుగ్రహ సంచారము, అలాగే ఏకాదశ స్థానంలో శుక్రగ్రహ సంచారము, శుక్రుడు తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నట్టుగా భావించవచ్చు. ఇవన్నీ కూడా శుభ పరిణామాలే. కానీ లగ్నంలో బుధుడు అంటే ఈ యొక్క కర్కాటక రాశిలో బుధుడు ఉన్నాడు అని అంటే ఈ రాశి వారు ఏదన్నా వ్యాపారం ప్రారంభించబోతున్నారని అర్థం. వ్యాపారం ప్రారంభించబోతున్నారు అని అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అంటే మీ పేరుతో చేయడం అంత శ్రేయస్కరం కాదు. ఉదాహరణకు జాతకరీత్యా మీకు బుధుడు బాగాలేకపోతే మీరు ఈ యొక్క వ్యాపారం ప్రారంభించి నష్టపోతారు. బుధుడు బాగుంటే వ్యాపారం చేయొచ్చు. బుధుడితో పాటు గురువు యొక్క శక్తి, గురు బలం కూడా బాగా ఉండాలి. ఈ రెండు కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. మీ జాతకాన్ని పరిశీలించుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క విషయాన్ని మనం ప్రత్యేకంగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి చంద్రుడు రాశ్యాధిపతి తొందరగా అలగడం, తొందరగా కోపం రావడం, తొందరగా లో అయిపోవడం లాంటివి వీరి యొక్క లక్షణాలు. ఎందుకంటే చంద్రుడు పదిహేను రోజులు ఎలా అయితే వెలుగుతూ ఉంటాడో పదిహేను రోజులు అలా తగ్గిపోతూ ఉంటాడు. ఓవర్ యాక్టివ్గా కూడా ఉంటారు. ఓవర్ యాక్టివ్ అంటే తప్పుగా అనుకోకండి, మంచి ఎంతూజియాజంతో ఉంటారు. నలుగురిని ఇంకా మీరు బాగా ఎడ్యుకేట్ చేస్తారు, నలుగురిని బాగా ఎంటర్టైన్ చేస్తారు. ఇవన్నీ కూడా మంచి పరిణామాలే కదా. కానీ ఇక్కడ మనకి ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, ఎందుకు నేను బుధుడు కర్కాటకంలో ఉంటే ఎందుకు ఇలా చెబుతున్నానంటే, జరిగే రోజులలో ఏవైతే గ్రహ సంచారాలు ఇలా న్యూట్రల్గా ఉన్నా లేదా కొంచెం ప్లస్లో ఉన్నా బాగానే ఉంటుంది. ఎప్పుడైతే గ్రహ సంచారం కనుక విపరీతంగా అవుతే మన మెయిన్ జాతకం మీద ప్రభావం పడుతుంది. అప్పుడు కనుక మీ జాతకరీత్యా ప్రాబ్లం ఉంటే మీరు ఎంతైతే ధనం వెచ్చించి ఇన్వెస్ట్మెంట్ పెట్టి బిజినెస్ చేస్తారో లాభం కాదు కదా, పెట్టిన పెట్టుబడి కూడా రాకుండా మూసేయాల్సిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క గృహిణులు, అలాగే ఉద్యోగస్తులు, విద్యార్థుల విషయంలో న్యూట్రల్గా ఉంటుంది. సమయం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాస్త మనస్సుని బాధ పెట్టే వాళ్ళు ఉంటూనే ఉంటారు. అయినా సరే ఎవరి పాపన వాళ్ళే పోతారు, ప్రశాంతంగా ఉండేటువంటి తత్వంతో ఉంటారు. ఇదంతా కూడా మంచి పరిణామమే. కానీ ఒకవేళ ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఏదైనా ఒక అడ్మిన్ హెడ్గా ఉన్నా, ఒక హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఉన్నా, మరి ఉద్యోగంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా, లేదా ఒక వ్యాపారా వ్యాపారానికి సంబంధించి నడిపేటువంటి చోట ఒక టీం లీడర్గా ఉన్నా, వీళ్ళందరూ కూడా ఏంటంటే వీరు చేయని తప్పుకు అర్జీ పెట్టుకోవడం, ఏదైనా క్షమాపణ చెప్పడము, ఇలాంటివి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నమ్మి మీరు చూసినటువంటిదంతా కూడా మంచి అని ఎప్పుడు అనుకోకండి. మనం కంటితో చూసిన దానికి, చెవులతో విన్నదానికి, చేతులతో చేసేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉంటారో, వ్యాపారస్తులు ఉంటారో, వీరందరికీ సంబంధించి అమావాస్య నాడు, ఈ నెలలో వచ్చినటువంటి అమావాస్య నాడు కాస్త ఒక గుమ్మడికాయని ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉంచి మరుసటి రోజు దాన్ని కొంచెం పసుపు రాసి శుభ్రంగా పదకొండు బొట్లు పెట్టి మీ ఇంట్లో టై చేసుకోండి. ఈ యొక్క కూష్మాండాన్ని బంధనం చేసేటప్పుడు కూష్మాండ మంత్రం అని ఉంటుంది. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దదీనాం హస్తపద్మాభ్యాం కూష్మాండాం ప్రథమా శుభే. ఈ మంత్రాన్ని ఇలాగే మీరు ప్లే చేసినా సరిపోతుంది. కట్టేటప్పుడు కట్టేటప్పుడు మనం ఎప్పుడైనా సరే కూష్మాండం కట్టేటప్పుడు ఒకటే అనాలి, సకల నరఘోష నరపీడిత నివారణ సిద్ధ్యర్థం. సకల అంటే అన్ని రకాలైనటువంటి నరఘోష, నరుల యొక్క బాగా ఘోష ఎదుగుతున్నాడు అనేటువంటి ఆందోళన, బాధ, నరదృష్టి అంటే లోపల లోపల బాగా అనుకొని పైకి కిందికి మనల్ని చూసి దిష్టి పెట్టడం. సకల నరఘోష నరపీడిత నివారణ సిద్ధ్యర్థం కూష్మాండ బంధనాంకరిష్యే అంటే కూష్మాండాన్ని కడుతున్నా స్వామి అని కట్టేయాలి. అంతే, ఇంతవరకు చేస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు జాతకం అందించడం జరుగుతుంది. జాతకానికి కాను మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది కాబట్టి ఈ ధనం తీసుకోవడం జరుగుతుంది. అలాగే కరుంగలీమాల కావాలన్నా, ఇందాక మనం చెప్పుకున్నటువంటి లక్ష్మీ గణపతి యంత్రం కానీ, ఏదైనా నరఘోష యంత్రం కానీ, వాహన ప్రమాద నివారణ సిద్ధ్యర్థ యంత్రాలు కావాలన్నా కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అన్నీ కూడా మీకు చాలా వెసులుబాటుగా ఉండేటువంటి ధరలోనే అందించడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల. మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది ఏడవ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ టూ జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా, చైనాలో పదిహేను వందల మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు ఆరు నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా ఆరు నెలలు జరగబోతూ ఉంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ, ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త మూడు పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని నాలుగవ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. ఎనిమిదవ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు. అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము, మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ, లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు, ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ, గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతోనలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్కి కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాది క్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి ఏడెనిమిది నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.